hookha తాగిన ధోని సోషల్ మీడియాలో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. ప్రస్తుత ట్రెండ్ లో క్రికెటర్స్ ఇలాంటివి చేయడం పెద్ద మ్యాటర్ కాదు. కానీ ధోని లాంటి మిస్టర్ పర్ఫెక్ట్ మాత్రం hookha తాగడం పెద్ద మ్యాటరే. క్రికెట్ దిగ్గజాల్లో ఒకరైన ధోని యంగ్ ప్లేయర్స్ కు ఆదర్శం. ఫిట్నెస్ విషయంలో రాజీ పడని ఆటగాడు. 40 ఏళ్ల వయసులో కూడా వికెట్ల వెనక వికెట్ల మధ్య చిరుతలా కదులుతున్నాడంటే ధోని ఫిట్నెస్ ను మనం అర్థం చేసుకోవచ్చు. ఆరోగ్యం విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటాడో ఇంకా చెప్పనక్కర్లేదు. ధోని ఆటకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అతని వ్యక్తిత్వాన్ని మెచ్చిన వాళ్ళు కూడా అంతే సంఖ్యలో ఉన్నారు. అలాంటి మిస్టర్ కూల్ మొదటిసారి hookha తాగుతూ కనిపించడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ధోనిలో ఈ యాంగిల్ కూడా ఉందని షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. hookha పీల్చడం ధోనికి ఇష్టమని ఆస్ట్రేలియన్ crickter జార్జ్ బెయిలీ చెప్పిన మాటలు ఇప్పుడు ఒక్కసారిగా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అయితే ఇది యాడ్ షూట్ కు సంబంధించిందా లేక నిజంగానే ధోని hookha పీల్చాడా అన్నది తెలియాల్సి ఉంది. ధోని ఇలా చేయడని బలంగా నమ్ముతున్న అభిమానులు అది డీప్ ఫేక్ వీడియో అంటూ ఆరోపిస్తున్నారు. ఏఐ సాయంతో దాన్ని సృష్టించారని, వీడియోలో ఉన్నది ధోని కాదని చెప్తున్నారు. ధోని వ్యతిరేకులు మాత్రం ఆ వీడియోలో ఉన్నది ధోనియే అని ఆరోపిస్తున్నారు. దీనిపై క్లారిటీ రావాల్సింది.